హలో అండి. అందరికీ నమస్కారం. మీరు ఫోటోలో చూస్తున్న ఆమె పేరు మహాలక్ష్మి. వయసు నలభై ఒకటి. హైట్ వచ్చి ఐదు పాయింట్ ఐదు అండి. చదువు పీజీ చేశారు. డిగ్రి కాలేజ్ వరకు చదువుతున్నారు. హైదరాబాద్‌లో ఉంటారు. ఈవిడికి పెళ్ళయిందండి. తన భర్తతో రెండు సంవత్సరాల క్రితం విడిపోయారంట. కారణం కూడా మనకు తెలియజేశారు. తన భర్తతో ఈమెకు సంసార జీవితం సరిగా లేదు అనేసైతే ఈవిడ విడిపోవడం జరిగిందంట. ఈవిడకు ఒక బాబున్నాడు. ఈమె భర్త రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారంట. భర్త బాగా సంపాదించాడండి. ఈవిడికి విడిపోయే ముందు వరకు కొంత డబ్బు అలాగే కొంత ఆస్తిని ఇవ్వడం అయితే జరిగిందంటున్నారు భరణం కింద. ఈవిడ ఆహ్, ఒక జ్యూస్ షాప్ అయితే పెట్టారండి మంచి సెంటర్‌లో. ఈవిడ సొంతంగా రన్ చేస్తున్నారు ఆ షాపు. భర్తతో విడిపోయినప్పటి నుండి ఈవిడ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళకుండా ఆహ్, ఆ భరణం కింద వచ్చిన డబ్బుతోనే ఉంటున్నారు. భర్త కట్టించిన ఇల్లు కూడా ఈవిడకే రాసిచ్చారు కాబట్టి అక్కడే ఉంటున్నారు. తల్లిదండ్రులు ఈవిడని చూడడానికైతే అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటారు. తోబుట్టువులు ఎవరు లేరండి ఈవిడకి. ఈమెను అందరూ తన ఫ్రెండ్సు, తల్లిదండ్రులు రెండో పెళ్లి చేసుకో అని సలహా ఇస్తున్నారట. ఈవిడ రెండో పెళ్లి చేసుకోవడానికి ఇప్పుడైతే సిద్ధంగా లేను అంటున్నారు. కాకపోతే ఈవిడ కొంచెం స్టైలిష్‌గా ఉంటారు. పెళ్ళికి ముందే రిలేషన్ కావాలని అడుగుతున్నారండి. సహజీవనంలో అబ్బాయి బాగా నచ్చితే ఈవిడ పెళ్లి చేసుకుంటాను అని అంటున్నారు. ఇప్పుడు ఎవరితో రిలేషన్‌లో ఉన్నా కూడా ఈమెను ఎవరు అడగరండి. బాబు కూడా తల్లిదండ్రుల దగ్గరే ఉంటాడు. కొన్నాళ్ళు రిలేషన్‌లో ఉన్న తర్వాత ఈవిడ మ్యారేజ్ చేసుకోవడానికి ఒప్పుకుంటారట. ఆ రిలేషన్‌లో ఉండేవారికి నలభై ఐదు సంవత్సరాలే ఉండాలని చెప్తున్నారండి. ఒకవేళ మీకు ఇష్టం అయితే కామెంట్ సెక్షన్‌లో మీకు ఇంట్రెస్ట్ అని తెలియజేయండి. ఒక లైక్ ఇచ్చి మా ఛానల్‌ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.